హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు గురువారం నాటి తెలుగు పంచాంగం వివరాలను ఇక్కడ చూడండి. ఈరోజు శుభ సమయాలు, వర్జ్యం, Rahu Kalam, దుర్ముహూర్తం వంటి ముఖ్యమైన వివరాలు తెలుసుకోండి. హిందూ పంచాంగం ప్రకారం తిథి, నక్షత్రం, కరణం, యోగం వంటి ఐదు అంశాలను సులభంగా అర్థం చేసుకోండి. తేదీ అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు గురువారం నాటి పంచాంగం ఇక్కడ తెలుసుకోవచ్చు. శుభ సమయం, వర్జ్యం, Rahu Kalam, దుర్ముహూర్తం వంటి వివరాలు చూడవచ్చు. హిందూ పంచాంగం ప్రకారం ఈరోజు తిథి ఇక్కడ తెలుసుకోండి. పంచాంగం ప్రకారం పంచాంగంలో ఐదు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు పదకొండు ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. రెండు కరణాలు ఒక యోగం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు తిథి, విధియ రాత్రి ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషాలు వరకు. తర్వాత విధియ నక్షత్రం, విశాఖ తెల్లవారుజామున తెల్లవారుజాము నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాలు వరకు. తర్వాత అనురాధ యోగం, ఆయుష్మాన్ తెల్లవారుజామున తెల్లవారుజాము ఐదుకు రెండు నిమిషాలు వరకు. కరణం భాలవ ఉదయం తొమ్మిది ముప్పై ఒకటి వరకు. కౌలవ రాత్రి ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషాలు వరకు. Amrita Kalam సాయంత్రం ఉదయం ఏడుకు నాలుగు నిమిషాలు నుంచి రాత్రి ఉదయం ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాలు వరకు. వర్జ్యం ఉదయం ఉదయం ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాలు నుంచి ఉదయం ఉదయం పదికు మూడు నిమిషాలు వరకు. Durmuhurtham ఉదయం ఉదయం పది గంటల ఐదు నిమిషాలు నుంచి ఉదయం ఉదయం పదకొండుకు తొమ్మిది నిమిషాలు వరకు. మధ్యాహ్నం అర్ధరాత్రి రెండు గంటల నలభై ఒక నిమిషాలు నుంచి మధ్యాహ్నం తెల్లవారుజాము మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలు వరకు. Rahu Kalam మధ్యాహ్నం అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలు నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి మూడుకు నాలుగు నిమిషాలు వరకు. యమగండం ఉదయం ఉదయం ఆరుంబావు నుంచి ఉదయం ఏడు నలభై ఒకటి వరకు. ఈ రోజు పంచాంగం వివరాలు తెలుసుకోవడం ద్వారా మీ దైనందిన కార్యక్రమాలను ప్రణాళిక చేసుకోవచ్చు. శుభ సమయాలను సద్వినియోగం చేసుకుని అశుభ సమయాలను నివారించడం శ్రేష్కరం. ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం.